అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి హెడ్లైన్స్ అండ్ వార్తలు. విభజన సమస్యల పరిష్కారానికి మూడంచెల విధానం, ఇరు రాష్ట్రాల ఉన్నతాధికారులు మంత్రులతో రెండు కమిటీల ఏర్పాటు, తొలుత వాటి పరిధిలో చర్చలు, పరిష్కారం కానివి సీఎంల వద్దకు, నిర్ణీత వ్యవధిలో సమస్యల పరిష్కారం, డ్రగ్స్, సైబర్ నేరాల కట్టడికి ఉమ్మడిగా కృషి, సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు భేటీలో నిర్ణయం, రెండు గంటల పాటు చర్చలు. హైదరాబాద్లోని ప్రతిభా భవన్లో శనివారం సాయంత్రం చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది. ఉమ్మడి రాష్ట్ర విభజన తర్వాత పదేళ్లుగా ఆపద్ధర్మంగా ఉన్న సమస్యలపై అపరిష్కృతంగా సారీ పదేళ్లుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, అనుముల రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. రెండు రాష్ట్రాల ప్రయోజనాలకు అనుగుణంగా అన్ని అంశాలను నిర్ణీత వ్యవధిలో సామరస్యంగా పరిష్కరించుకోవాలని ఇద్దరు సీఎంలు అభిప్రాయపడ్డారు. పెండింగ్ సమస్యలను మూడంచెల విధానంలో పరిష్కరించుకోవాలని నిర్ణయించారు. ఈ మేరకు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధాన కార్యదర్శులు, ముగ్గురేసి అధికారులతో ఒక కమిటీ, రెండు రాష్ట్రాల మంత్రులతో మరో కమిటీ ఏర్పాటు చేయాలని, అక్కడ కూడా పరిష్కారం కాని వాటిపై ఇద్దరు సీఎంల సమక్షంలో చర్చలు చర్చలు జరపాలని నిర్ణయం తీసుకున్నారు. చాలా మంచి ఉద్దేశం కదా. ఇరు రాష్ట్రాల ఉన్నతాధికారులు, మంత్రులతో రెండు కమిటీలు ఏర్పాటు చేసి ఆ కమిటీల నేతృత్వంలోనే ఈ యొక్క పరిష్కారం కాని సమస్యలు ఏదైతే విభజన చట్టంలో ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కృతం అవుతాయి. మూడంచెలుగా ఆ విభాగాల మీద కృషి చేస్తూ ఉన్నారనమాట. ఒకవేళ అప్పటికీ పరిష్కారం కాకపోతే అప్పుడు సీఎంల వద్దకు వచ్చి చర్చిస్తారనమాట. ఇది రెండు గంటల పాటు జరిగినటువంటి సారాంశం. మూడు ప్రధాన వార్తాపత్రికల్లోనూ కూడా అవే వచ్చాయి, వేరే ఏం లేదు. నెక్స్ట్, ఓఆర్ఆర్తో అభివృద్ధి పరుగులు, రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చే ప్రాజెక్టు ఎక్స్ప్రెస్ వేగా నిర్మించేలా ప్రణాళికలు, అమరావతి మెగా సిటీగా మారేందుకు చోదక శక్తి, అమరావతితో పాటు రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టించే ఆర్థిక కార్యకలాపాలను జీవనాడిగా నిలిచే ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టును పూర్తిగా కేంద్ర ప్రభుత్వ ఖర్చుతో చేపట్టేలా ముఖ్యమంత్రి చంద్రబాబు ఒప్పించడం రాష్ట్ర అభివృద్ధి ముఖ చిత్రాన్ని మేలిమలుపు తిప్పే పరిణామం. Okay right, outer ring road మొత్తం అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఖర్చుతోనే చేస్తారంటండి. అది మనకి ముఖ్యంగా గుడ్ న్యూస్లే. ఢిల్లీ పర్యటన, చంద్రబాబు ఢిల్లీ పర్యటన ఏదైతే ఉందో అవన్నీ కూడా మనకి మంచి గుడ్ న్యూస్లు అనమాట.
మరొక గుడ్ న్యూస్ అండి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి కూడా మన రాష్ట్రం అభివృద్ధి పరంగా ముందడుగులు వేస్తోంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. రేపటి నుంచి ఉచిత ఇసుక అండి. రేపటి నుంచి ఉచిత ఇసుక తొలుత నిల్వ నిల్వ కేంద్రాల్లో ఉన్నది అందజేత ప్రభుత్వానికి ఆదాయం లేకుండా తవ్వకాల ఖర్చు, సీవరేజ్ మాత్రమే వసూలు. అక్రమ తవ్వకాలు రవాణా జరగకుండా నిఘా, వాగులు వంకల్లో ఎడ్ల బండిలో తవ్వి తెచ్చుకునేందుకు అవకాశం. పాతకాలం అండి. ఇంతకుముందు ఎడ్ల బండ్లు వేసుకొని ఇసుక తవ్వుకొని తెచ్చుకునేవాళ్ళు కావాల్సిన మేరకు, ఇల్లు కట్టుబడులకు కావచ్చు, దేనికైనా సరే. సేమ్ అదేవిధంగా వాగులు వంకల్లో ఎడ్ల బండిలో సైతం తవ్వి తెచ్చుకునేందుకు అవకాశం అయితే కల్పిస్తూ ఉన్నారు. రేపటి నుంచి ఉచిత ఇసుక ఇవ్వబోతూ ఉన్నారు. కప్పట్రాళ్ల వెంకన్న నాయుడు హత్య కేసు దోషులను నిర్దోషులుగా ప్రకటించిన హైకోర్టు. జీవిత ఖైదు విధిస్తూ అదోని కోర్టు ఇచ్చిన తీర్పు రద్దు. ఒక కోర్టుకు ఒక కోర్టుకి సంబంధం ఉండదన్నమాట. ఓకే. నైపుణ్యాభివృద్ధి సంస్థలో నిధుల గోల్మాల్, ముప్పై ఒక్క మంది బినామీ ఉద్యోగుల జీతాలు స్వాహా. వైకాపా హయాంలో ఓ సలహాదారు పాత్ర. సీమెన్స్ నిధుల కాజేసిన అధికారిని విచారణ జరిపితే వాస్తవాలు వెలుగులోకి. విద్యార్థులు, నిరుద్యోగ యువతల నైపుణ్య శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి కల్పించాల్సిన నైపు నైపుణ్యాభివృద్ధి సంస్థను వైకాపా హయాంలో అక్ సారీ అక్రమాలకు కేంద్రంగా మార్చేశారు. ఆ పార్టీ సామాజిక మాధ్యమాల కార్యకలాపాలకు ఈ సంస్థ భవనాన్ని నాయక్ వాడుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క మంది బినామీ ఉద్యోగులను నియమించు నియమించుకొని ప్రభుత్వ సలహాదారుగా పనిచేసిన ఓ వ్యక్తి ప్రతి నెలా జీతాల పేరుతో డబ్బులు కాజేశారు. ఇదండి పరిస్థితి, మరీ ఘోరం కదా. వాసుదేవరెడ్డి, కొడాలి నానిపై కేసుల నమోదు. Andhra Pradesh beverages corporation limited M D Vasudeva Reddy, Gudivada మాజీ ఎమ్మెల్యే కొడాలి నానితో పాటు పలువురిపై గుడివాడ టూ టౌన్ పోలీసులు కేసులు నమోదు చేశారు. కృష్ణా జిల్లా గుడివాడలో బెవరేజెస్ కార్పొరేషన్ గోదామును దుగ్గిరాల ప్రభాకర్ తన తల్లి సీతామహాలక్ష్మి పేరుతో రెండు వేల పదకొండులో టెండర్ పొందారు. టెండర్ గడువు పూర్తి కాకుండానే దాన్ని ఖాళీ చేయించి మళ్లీ టెండర్లో పాల్గొంటే చంపేస్తామని నాని వాసుదేవరెడ్డి బెదిరించారని ప్రభాకర్ శుక్రవారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. రైట్.
పాలకోవాకు వెళ్తే ప్రాణాలు పోయాయి. మరీ ఘోరం అండి ఇది. చిత్తూరు కర్నూలు ఎన్హెచ్పై ఘోర ప్రమాదం, నలుగురు స్నేహితులు దుర్మరణ దుర్మరణం. అన్నమయ్య జిల్లాలో ఘటన. ఇది పరిస్థితి అయితే. పూరి జగన్నాథుని రథయాత్ర నేడు. ఓకే. తిరుమల తిరుపతి దేవస్థానం నిధుల వినియోగంపై విజిలెన్స్ ఆరా. ఇంజనీరింగ్ శ్రీవాణి ట్రస్ట్ పత్రాల తనిఖీ. వైకాపా హయాంలో సొమ్ముల దుబారాపై దృష్టి. తిరుమల తిరుపతి దేవస్థానం గత చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిల హయాంలో నిబంధనలను అతిక్రమించి నిధుల కేటాయించడం, ఇంజనీరింగ్ పనులు చేపట్టడంపై విజిలెన్స్ అధికారులు కూపీలాగుతున్నారు. రైట్. ప్రతి చోట కూడా నిఘా వర్గాలు అయితే పనిచేస్తూ ఉన్నాయండి. ఇంద్రకీలాద్రిపై ఆషాఢమాస సారె ఉత్సవాలు ప్రారంభమైనవి. చైర్మన్ లేరు, జీతాలు ఇవ్వడం కుదరదు. ఉన్నత విద్యామండలి అధికారుల తీరిది. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు హేమచంద్రారెడ్డి తెర వెనుక చర్యలు. ఉన్నత విద్యామండలికి చైర్మన్ లేనందున జూన్ నెల జీతాలు ఇవ్వడం కుదరదంటూ వైకాపా హయాంలో నియమితమైన అధికారులు ఆదేశాలు ఇచ్చారు. గత ప్రభుత్వంలో డైరెక్ట్గా నియమితులైన హేమచంద్రారెడ్డి తన పదవికి రాజీనామా చేశారు. కొత్త ప్రభుత్వం దీన్ని ఆమోదించకపోవడంతో జూన్ నాలుగు నుంచి జూన్ ముప్పై వరకు ఆయన మెడికల్ లీవ్ పెట్టారు. చూడండి ఎంత కుట్ర. జలవనరుల శాఖ ఈఎన్సీగా కె శ్రీనివాస్ నియామకం. రైట్. తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో మరో ఇద్దరి అరెస్ట్. తెదేపా కేంద్ర కార్యాలయంలో దాడి చేశారు కదండి, దానిపైన కూపీ లాగుతున్నారు. దానిలో అరెస్టులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. బంగ్లా ఆధునీకరణకు అరవై లక్షలు. వైకాపా హయాంలో ఓ అధికారిని ఇష్టారాజ్యం. విశాఖలో ప్రత్యేక వసతులతో భవనం నవీకరణ, తాత్కాలిక వసతులకు భారీగా ఖర్చు చేసిన సిఎంఆర్డిఏ. ఇదండి పరిస్థితి. ఎలా పడితే అలా ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేశారనమాట. గుడ్డిగా నిర్మించారు, అడ్డుగా వదిలేశారు. అధికారుల నిర్లక్ష్యం చూడండి. శంకుస్థాపన రాయి ఉంటుంది కదా, దాన్ని రోడ్డు మధ్యలో ఎలా వదిలేశారు, వాళ్ళని ఏమనాలి? ఇవండి ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో ఏమొచ్చిందనేది చూద్దాం.
సాక్షి వాళ్ళ ఏడుపు మాత్రం ఉంటుందండి ఖచ్చితంగా. ఉసూరు మనిపించారు. ఏపీ తెలంగాణ సీఎంలు చంద్రబాబు, రేవంత్ గంటా నలభై నిమిషాల పాటు భేటీ. రాష్ట్ర విభజన అంశాలపై నామమాత్రంగా చర్చ. సరే, హెడ్డింగ్ అయితే ఇలా పెట్టారు కదా. ఇక వీళ్ళు ఏమేమి మాట్లాడుకునే అంశాలపై ఇక్కడ రాశారు చూడండి. డ్రగ్స్, సైబర్ క్రైమ్, మూసీ నది పరిరక్షణ తదితర అంశాలపై అధిక సమయం కేటాయింపు. ఓకే. అపరిష్కృత విభజన అంశాలపై చర్చలకు ఆరు రాష్ట్రాలు రెండు కమిటీలు. సారీ, ఇరు రాష్ట్రాలు రెండు కమిటీలు. రెండు రాష్ట్రాల సిఎస్లు సారీ రెండు రాష్ట్రాల సీఎంలు ముగ్గురు చొప్పున అధికారులతో ఒక కమిటీ. రెండు రాష్ట్రాల సిఎస్లు ముగ్గురు చొప్పున అధికారులతో ఒక కమిటీ అంట. రెండు వారాల్లోగా ఈ కమిటీ భేటీ, వారి స్థాయిలోని అంశాలకు పరిష్కారం, సమస్యల కొలిక్కి రాకపోతే రెండు రాష్ట్రాల మంత్రులతో మరో కమిటీ. మంత్రుల నియామకాలను అంగీకరించ అంగీకరించనున్న రెండు రాష్ట్రాల సీఎంలు. మంత్రుల స్థాయిలో కూడా పరిష్కారం కాని అంశాలపై మరోమారు సీఎంల భేటీ. మంచిదే కదా, ఒకేసారి పరిష్కారం అయితే. ఉసూరు మనిపించారని చెప్తారు. నువ్వు ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఏమి ఏడిచావు? ఒక్కసారైనా కేసీఆర్తో ఈ చర్చలు జరిపావా? మాకు రావాల్సినటువంటి వాటిని పరిష్కరించండి అని అడిగావా? కేంద్రం మెడలు వంచుతానన్నావు, కనీసం కేంద్రానికి ఏదైతే రాజధాని గురించి ప్రతిపాదించావా? రాజధానికి ఏదో ఒక రకంగా మాకు రాజధాని కావాలి, పరిశ్రమలు కావాలి అని అడిగావా? ఎప్పుడు నీ కేసులు వాటి గురించి చూసుకోవడం తప్ప సిగ్గు అనిపించట్లేదా? భారతి ఇలాంటి తప్పుడు రాతలు రాయటానికి నీకైనా సిగ్గులేదా? సిగ్గులేని భారతి. ఇదివరకన్నడూ లేని రీతిలో తమకు ఓటు వేయలేదని వైఎస్ఆర్సీపీ శ్రేణులపై, అభిమానులపై దాడులు చేస్తున్నారు. చంద్రబాబు ప్రోత్సహిస్తున్నందువల్లే నెల రోజులు దాటిన దాడులు, విధ్వంసాలు, దౌర్జన్యాలు ఇంకా కొనసాగుతున్నాయి. మీ వైఖరిలో మార్పు రాకపోతే ఈ చెడు సాంప్రదాయ జీ బీజం రేపు చెట్టుగా ఎదిగి మీకు చుట్టుకుంటుందని గుర్తు గుర్తుంచుకోండి. ఎన్నికల వరకే రాజకీయమని, ఆ తర్వాత అంతా కలిసి వెలిసి పనిచేసుకునే మంచి వాతావరణాన్ని మీరు కలుషితం చేస్తున్నారు. అబ్బా, మంచి వాతావరణం ఈయన కల్పించాడంట వేధవా. వీడు చేసిందేంటో అక్కడ కూర్చొని పిల్లల్ని తిడుతుంటే అసెంబ్లీలో కనీసం రాజకీయాలకి సంబంధం లేని ఇంట్లో ఆడవాళ్ళని దూషిస్తుంటే సైకో నవ్వులు నవ్వుకుంటా కూర్చున్నావు కదరా సైకో. నువ్వు చెప్తున్నావా కలుషితమైనటువంటి ఆ మంచి వాతావరణం అని చెప్పి? మంచి వాతావరణాన్ని అంటే కలుషితం చేస్తున్నాడంట. దాడులు చేపించింది, రాళ్ల దాడులు, పుంగనూరులో అంగళ్ళ దాడులు, బాబాయిని చంపితే వెనకేసుకురావటం, డ్రైవర్ని చంపితే వెనకేసుకురావటం, ఒక డాక్టర్ని, దళిత డాక్టర్ని చంపించావు. ఇన్ని చేసి వికృత చేష్టలు వేధవా. నువ్వు కూడా మంచి వాతావరణం గురించి చెప్తున్నా వేధవని.
అరాచకం ఆపండి అంట. సీఎం చంద్రబాబుకు వైఎస్ జగన్ మరోమారు హెచ్చరిక. నీకంత సీన్ లేదులేరా బిక్కుడాయ. బిక్కు బిక్కుమంటూ రాత్రంతా అడవిలోనే టీడీపీ కూటమి అరాచకానికి బెంబేలెత్తిన సుబ్రహ్మణ్యం రెడ్డి కుటుంబం. ఈ సుబ్రహ్మణ్యం రెడ్డి గతంలో రెచ్చిపోయినటువంటి వాడు కదా. ఆ ఇళ్ళన్నీ బాబు ఖాతాలోకి. గత ప్రభుత్వ హయాంలో దాదాపు పూర్తయిన పేదల ఇళ్లను తమ ఘనతగా చెప్పుకునేలా కూటమి ప్రభుత్వం స్కెచ్. వంద రోజుల్లో ఒకటి పాయింట్ రెండు ఎనిమిది లక్షల ఇల్లు పూర్తి చేస్తామని గొప్పలు. నిజానికి ఈ ఇల్లు గత ప్రభుత్వంలోనే స్లాబ్ దశ దాటిన పరిస్థితి. ఇందులో చాలా ఇల్లు ఇప్పటికే పూర్తి. ఎన్నికల కోడ్ నే నేపథ్యంలో స్టేజ్ అప్గ్రేడేషన్కు బ్రేక్. ఒరే పెచ్చ, టిడ్కో ఇల్లు పూర్తి చేసి చంద్రబాబు నాయుడు అంతా పూర్తి చేసి ఇస్తే నువ్వు పంచుకున్నావు, అదొకటి. ప్లస్ ఇంకా కొన్ని టిడ్కో ఇల్లుని కక్షపూరితంగా పంచకుండా వాటిని నాశనం చేసే ప్రయత్నం చేసావు. ఇంకా నయం కదరా స్వామి, పూర్తి చేసి పూర్తి అవనటువంటి వాటిని పూర్తి చేసి ఇవ్వటం నీకు చేతకాలేదు కదా. అది టిడ్కో ఇల్లు సగంలో ఉన్నటువంటి నిలిచిపోయినటువంటి వాటిని పూర్తి చేసి ఇవ్వటం, లేదా పూర్తిగా కట్టుబడి అయిపోతే వాటికి సున్నం అయి కొట్టేసి, అంటే ఏదైనా పెయింట్లు వేసేసి వాటికి ఇవ్వటం నీ వల్ల కాలేదు కదా. కనీసం పూర్తి చేయాలి. ఎందుకంటే ఆ గొప్ప ఆ క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు ఖాతాలోకి వెళ్ళిపోతుందేమో అని చెప్పి టిడ్కో ఇల్లు సగంగా ఉన్నట్టుని అలా వదిలేసి పాడు పెట్టేసావు కదరా సన్నాసి. మరి నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావా సన్నాసి? అంతా ఏడిపోయానండి సాక్షిలో. పింఛన్లకు కొర్రి, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై వేల మందికి పైగా అందని పింఛన్. లాగిన్ గడువు రెండు రోజులకు కుదింపు ఫలితం. పింఛన్లు ఇలా ఏడిపే కానీ మొత్తం అంతా కూడా ఒక్క రోజులో పూర్తి చేశారండి. అది కూడా వాలంటీర్లు లేకుండా. రెండు లక్షల ముప్పై మందితో జరగాల్సినటువంటి పనిని లక్షా పదిహేను వేల మందే ఏమున్నారు మొత్తం టోటల్గా సచివాలయం సిబ్బంది. వాళ్లతోనే ఒక్క రోజులో పూర్తి చేపించిన ఘనత అండి. ఏడుస్తున్నారు. హామీల అమలు ఎప్పుడు? మహిళలు, విద్యార్థులు, రైతులు ఎదురు చూస్తున్నారు. నిధుల విడుదలతో పాటు నిర్దేశిత తేదీలను ప్రకటించండి. వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరుడు కళ్యాణి డిమాండ్. ఏమ్మా, మీ సీఎంని గతంలో చ జగన్మోహన్ రెడ్డి సీఎంగా పనిచేసినప్పుడు జనాలకి రాష్ట్రాభివృద్ధికి మీరు ఏం క్వశ్చన్ చేశారమ్మా? ఇంట్లో కూర్చొని శుభ్రంగా మాట్లాడు, పత్రికల ముందు నువ్వు కూడా మాట్లాడేదానివి అయిపోయావు. ఆ ఇళ్ళన్నీ బాబు ఖాతాలో కంట.
ఇంకా ఆంధ్రజ్యోతి పేపర్ రాలేదండి. ఇప్పుడు నాలుగు ఇరవై ఎనిమిది టైం దాటుతుంది. మ్యాక్సిమం ఏంటంటే మనకి ఈ రెండు పత్రికల్లో వచ్చినటువంటి